అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ చాలామందికి ఉపయోగపడే చాలా ఇంట్రెస్టింగ్ అయినటువంటి టాపిక్స్ ఫర్దర్ వీడియోస్లో మీ అందరికీ కూడా ప్రజెంట్ చేయబోతున్నాను. అయితే నేను పెట్టబోయే వీడియోలో ఎవరికి సలహాలు సూచనలు ఇచ్చినట్టు కాదండి. నా లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా నేను జాగ్రత్త పడుతూ ముందు కూడా అంటే పెళ్ళైనటువంటి కొత్తలో కూడా తెలియక చేసినటువంటి పొరపాట్లను సరిదిద్దుకుంటూ భవిష్యత్ అవసరాల కోసం ఏ విధంగా ప్లానింగ్ అనేది ఉండాలి అనేది తెలుసుకుంటూ ఇప్పటికీ కూడా ఏమంటారు లెర్నింగ్ అంటారు కదా, అలా నేర్చుకుంటూ ఒక్కొక్క స్టెప్ వేస్తూ ముందుకు వెళుతూ నా అనుభవాల్ని మీ అందరికీ తెలియజేయాలి అనేటువంటి ఉద్దేశంతోనే కొన్ని మనీ రిలేటెడ్ వీడియోస్ కూడా పెట్టాలి అని అనిపించి స్టార్ట్ చేసినటువంటి సిరీస్ లాంటివి అనమాట ఇవి. సో ఫస్ట్ అయితే నా మంత్లీ బడ్జెట్ ఎలా ఉంటుంది అనేటువంటి విశేషంతో పాటు శనివారం స్వామివారికి ఏడు శనివారాల వ్రతంలో ఉన్నాను కదా, సో ఆ వ్రతం మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. ఈసారి పిండి దీపాలు కూడా పెట్టుకోలేదండి, ఎందుకంటే నా ఫుల్ కాన్సన్ట్రేషన్ బాబు ఎగ్జామ్స్ దగ్గరే ఉంది. ఒక పక్క తన ఎగ్జామ్స్కి సంబంధించి వాడు ప్రిపేర్ అవుతున్నాడా లేదా అనేది చూసుకోవాలి, ఆఫీస్కి వెళ్ళాలి, యూట్యూబ్లో ఎవ్రీడే వీడియో అనేది పెట్టాలి, అవుట్డోర్స్ లాంటివి వెళ్ళాను అంటే కమర్షియల్స్ చేశాను అనుకోండి, వాటికి రిలేటెడ్గా మనం ఎప్పటికప్పుడు రీల్స్ పెట్టాలి, వాళ్ళు చెప్పిన డేట్కే మనం వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉండాలన్నమాట. అండ్ ఇంటి పని మొత్తం చేసుకోవాలి. ప్లస్ ఇప్పుడు సీజన్ చేంజ్ అవుతుందా, సమ్మర్లోకి వస్తున్నామా, తెలియనటువంటి హ్యూమిడిటీ కావచ్చు, ఏంటో ఈసారి ఎవ్రీ టైం సీజన్ చేంజ్ అయ్యేటప్పుడు తెలియనటువంటి కొన్ని డిఫరెంట్ సిమ్టమ్స్ అనేవి ఒక రకంగా నీరసంగా అనిపించడం కావచ్చు, తెలియనటువంటి సిమ్టమ్స్ కూడా మనకి నేచర్లో కనిపిస్తోందండి. సో మరి వీటన్నిటిని మేనేజ్ చేసుకుంటూ జాగ్రత్తగా హెల్తీగా ఉంటూనే మన లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేసుకోవాలి కదా. సో ఇదనమాట శనివారం, ఆదివారం, సోమవారం. శనివారం జరిగినటువంటి మరొక అద్భుతాన్ని కూడా ఈ వీడియోలోనే మీతో షేర్ చేసుకుంటాను నేను. సో బయట అవుట్డోర్ షూట్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత దాన్ని ఎడిట్ చేసి వెయ్యడమైనా, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఈ మూడు ప్లాట్ఫాముల్లో వాటిని ప్రజెంట్ చేయడం అయినా మామూలు విషయం కాదండి. ఒక్కొక్క ప్లాట్ఫామ్కి ఒక్కొక్క రకమైనటువంటి సైజ్ ఉంటుందన్నమాట, అంటే రేషియో అనేది దానికి తగినట్టుగా ఎడిట్ చేసుకోవాలి. ఒకే వీడియోని తీసుకొచ్చేసి మూడు ప్లాట్ఫామ్లో వేసేస్తే కాపీరైట్ ఇష్యూస్ వస్తాయన్నమాట. అండ్ వాళ్ళు ఎలా చెప్తారో, ఏ డేట్కి చెప్తారో, ఒక ప్రోడక్ట్ రివ్యూ అయినా లేకపోతే మనం అందించే బయట వీడియోస్ అయినా వాళ్ళు చెప్పినటువంటి డేట్కి రెడీ చేయడం, మళ్ళీ వాళ్ళు దాన్ని ఓకే చేయడం, మనం లింక్ పంపిస్తే వాళ్ళు దాన్ని చూసి ఓకే అని చెప్తే, ఒకవేళ ఏమన్నా మళ్ళీ దాంట్లో చేంజెస్ ఉన్నాయనుకోండి మళ్ళీ చెప్తారు, మళ్ళీ రీఎడిట్ చేసుకోవాలి. ఇవంతా డబ్బులు సంపాదించడం అనేది అంత ఈజీ కాదండి. డబ్బు మీద కాన్సన్ట్రేట్ చేసి ఆ డబ్బుని నాలుగు రూపాయలు జాగ్రత్తగా పొదుపు చేసుకొని మళ్ళీ మన అవసరాలు తీర్చుకునే విధంగా ప్లాన్ చేయడం అనేది అది చాలా పెద్ద టాస్క్ అండి. అది అనుభవపూర్వకంగా ఒక్కొక్కటి వస్తుంది. సో ఇటువంటి ఆదాయపు మార్గాలు కావచ్చు, లేదా మనకున్నటువంటి ఆదాయం, మనం సంపాదిస్తున్న ప్రతి రూపాయిని ఎలా పొదుపు చేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి వంటి విశేషాలు కూడా ఒక రెండు మూడు వీడియోలు మన ఛానల్లో ఉండాలి అనేటువంటి ఒక తలంపుతో నేను ఇన్స్పై ఇన్స్పైరింగ్గా మోటివేషనల్గా అనిపిస్తుందా లేదా అనేది పక్కన పెట్టేస్తే, నా లైఫ్ స్టైల్ కూడా ఇలా ఉంటుంది. సో ఇందులోంచి కూడా ఒక్క పాయింట్ ఎవరికి ఉపయోగపడినా మంచిదే అనేటువంటి ఉద్దేశంతోనే సో ఈ సిరీస్ లాగా కూడా ఒక రెండు మూడు వీడియోలు అందించాలి అనుకుంటున్నాను. తప్పకుండా చూడండి, మీ అభిప్రాయం కూడా నాతో పంచుకోండి. ప్రజెంట్ అయితే మనం శనివారం నాడే ఇంట్లో వంట అది కంప్లీట్ చేసేసుకున్న తర్వాత, పూజ అది కంప్లీట్ అయిన తర్వాత మనం హనుమత్ పీఠానికి వచ్చామన్నమాట. నేను మనం రెగ్యులర్గా వెళ్ళేటువంటి టెంపుల్ మీకు చూపిస్తూ ఉంటాను కదా, కేపీహెచ్బి హైదరాబాద్లో ఉన్నటువంటి సిక్స్త్ ఫేజ్లో శ్రీ విజయదుర్గ సహిత ఉమారామలింగేశ్వర స్వామివారి దేవాలయం. నేను ఎవ్రీడే అమ్మని చూడకుండా ఉండలేనండి అని చెప్తాను కదా. అమ్మ ఆలయానికి సంబంధించి వార్షికోత్సవాలు, అలాగే రీసెంట్గా మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయితే కనుక నేను చెప్పాను ఒక మాట, మనకి టెంపుల్లో దక్షిణామూర్తి వారు అలాగే పంచముఖ ఆంజనేయ స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన కూడా జరగబోతోంది. ఇప్పటి వరకు ఉమారామలింగేశ్వర స్వామివారు, నవగ్రహాలు, అమ్మవారు దుర్గమ్మ, అలాగే ఉమాదేవి అమ్మవారు, సో ప్రాంగణంలో అనేక దేవతా వృక్షాలు, హోమగుండం ఇలాంటివన్నీ కొలువై ఉన్నాయి కదా. ఇప్పుడు కొత్తగా పంచముఖ ఆంజనేయ స్వామివారు రాబోతున్నారు. హైదరాబాద్లోనే చాలా తక్కువ చోట్ల ఉన్నటువంటి దక్షిణామూర్తి దేవాలయాల్లో ఒకటిగా కూడా మన ఆలయం డెవలప్ కాబోతోంది. ఈ ఆలయ నిర్మాణ పనులు జరుగుతున్నప్పటి నుంచి నేను టెంపుల్ కమిటీ వారితో పంచుకుంటూ ఉన్నాను. మనకి అఖిల భారత హనుమత్ పీఠం పీఠాధిపతులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామివారు పలానా హనుమత్ ఉపాసకులు, పీఠాధిపతి అండి ఆయన హనుమంతుడికి సంబంధించి. సో వారిని ఇన్వైట్ చేద్దాము అనేటువంటి నా విజ్ఞప్తిని వాళ్ళు పరిగణలోకి తీసుకొని, సో టెంపుల్ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో, ధర్మకర్తలు వాళ్ళందరూ ఉంటారో, సో వాళ్లతో కలిసి స్వామివారికి ఇన్విటేషన్ ఇద్దాము, ఆ రోజు రమ్మని పిలుద్దాము, అక్కడ ప్రతిష్టాపన జరుగుతూ ఉన్నంతసేపు స్వామివారి పక్కనే ఉంటే చాలా బాగుంటుంది అని నా మనసులో ఉన్నటువంటిది వాళ్ళతో పంచుకుంటే, ఇది నెల రెండు నెలలుగా జరుగుతున్నటువంటి ప్రయత్నం అనమాట. సో కమిటీ సభ్యులు పూనుకోవడం, మేమందరం కలిసి స్వామివారు మొన్న శివరాత్రి వరకు మౌనదీక్షలో ఉన్నారు నలభై ఒక్క రోజుల పాటు. సో శివరాత్రితో మౌనదీక్ష అయిపోయిన తర్వాత వారి డేట్స్ అవి చూసుకొని, అసలు కోయిన్సిడెన్స్ ఏంటంటే మేము వెళ్ళిన శనివారం రోజున పూర్వభద్ర నక్షత్రం, అంటే మన సాక్షాత్తు హనుమంతులు వారిది నక్షత్రం, ఆ రోజు శనివారం పడింది. స్వామివారు అంటూ ఉన్నారనమాట, చాలా విశేషమైనటువంటి రోజున అనుకోకుండా నా దగ్గరకు వచ్చారు మీరు, ఇన్విటేషన్ తీసుకొని తప్పకుండా వస్తానమ్మా ఆలయ ప్రతిష్టాపనకని చెప్పేసి. మీలో ఎవరైనా హైదరాబాదీస్ ఉంటే మాత్రం మనకి ఈ మార్చ్ పదకొండు పన్నెండవ తేదీల్లో పదకొండున ధాన్యాదివాసం, జలాదివాసం, పుష్పాదివాసం ఇవన్నీ తెలుసు కదా. విగ్రహాలు ప్రతిష్టాపన జరుపుకోబోయేటువంటి వాటన్నిటికీ శాస్త్రంగా శాస్త్రోక్తంగా గణపతి హోమాలతో, గణపతి పూజలతో, పుణ్యవచనాలతో పూజలు జరుగుతాయి. పన్నెండవ తారీఖునైతే పొద్దున్న తొమ్మిది నుంచి పదకొండు మధ్యలో దక్షిణామూర్తి వారు పంచముఖ ఆంజనేయుడి ప్రతిష్టాపన కార్యక్రమాలు జరుగుతాయండి. హైదరాబాద్లో కేపీహెచ్బి సిక్స్త్ ఫేజ్లో అనమాట. మీరు ఫోరం మాల్ రోడ్లోకి వచ్చేసారు అంటే కనుక మీకు లెఫ్ట్ సైడ్లోనే కేఎస్ఎస్ బేకర్స్ కేఎస్ఎస్ బేకర్స్ పక్కనే లేన్లో మీకు కనిపిస్తుంది టెంపుల్. వచ్చేయచ్చు మీరు. ఆల్మోస్ట్ ఆ రోజు రెండు వేల మందికి పైగానే భక్తజనం ఉండొచ్చు నా అంచనా ప్రకారము.
స్వామివారు కూడా ఖచ్చితంగా వస్తాను అని చెప్పేసి మాట ఇచ్చారు. అన్నీ అనుకూలంగా పరిస్థితులు ఉంటే కనుక తప్పకుండా స్వామివారి రాక కోసం మేమైతే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. నేనైతే నాకు ప్రత్యేకంగా స్వామివారంటే చాలా చాలా అభిమానం. ఏంటో సాక్షాత్తు హనుమంతుల వారినే చూస్తున్నట్టు, ఆయనే ధైర్యం ఇస్తున్నట్టు, ఆయనతోనే మాట్లాడుతున్న అనుభూతి కలుగుతుందనమాట. సో చూద్దాము, భగవంతుడు అదృష్టాన్ని కల్పించాలి. ఆయన ఆధ్వర్యంలో పంచముఖ ఆంజనేయుణ్ణి విగ్రహ ప్రతిష్టాపన, దక్షిణామూర్తి వారి విగ్రహ ప్రతిష్టాపన కూడా ఆ రోజు అవకాశం ఉంటే కనుక మీ అందరికీ చూపిస్తాను. ఇది ఇన్విటేషన్ అనమాట, మీ అందరికీ కూడా చెప్తున్నాను. తప్పకుండా కుదిరితే మాత్రం ఆ రోజు రండి. నేను నైంటీ నైన్ పర్సెంట్ అక్కడ ఉండడానికి ప్రయత్నిస్తాను. నా ప్రొఫెషన్ రీత్యా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ ఎప్పుడూ పెట్టలేను. ఏ క్షణం ఏం జరుగుతుందో, ఏ క్షణం ఏ డ్యూటీ పడుతుందో నాకు తెలియదు కాబట్టి. సో ఇదండి సంగతి. ఈ విషయాన్ని కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశాను. ఇక ఇక్కడి నుంచి నా మంత్లీ బడ్జెట్ జనరల్గా నేను ఎలా ప్లాన్ చేసుకుంటూ ఉంటాను అనే వాటితోటి, అంటే ఫస్ట్ వీడియోగా గ్రాసరీస్తో మొదలు పెడుతున్నాను అనమాట. మంత్లీ జనరల్గా ఎక్స్పెన్సెస్ వేటి వేటికి అవుతాయి అనేటువంటి లెక్కలు చెప్పకుండా రొటీన్గా ఉండే ఖర్చులు మాత్రం ఇక్కడ మీకు చెప్తూ వీటికి కంటిన్యూటీగా ఫర్దర్ వీడియోస్ అందిస్తానండి, చూస్తూ ఉండండి. నేనైతే మంత్ స్టార్ట్ అవ్వంగానే అసలు ఏవేవి మెయిన్ ఎక్స్పెన్సెస్ ఉంటాయో ఖచ్చితంగా, ఇప్పుడు రెంట్ కావచ్చు, నాకైతే కార్ లోన్ ఉంది, కొంతమందికి హోమ్ లోన్ ఉంటుంది. సో నాది రెంటల్ హౌస్ కాబట్టి, అండ్ పిల్లలకు సంబంధించి ఫీజులైనా, పవర్ బిల్లులైనా, ఫోన్ బిల్లులైనా, సో మాకు టెంపుల్ ఉంది కాబట్టి ఆ మెయింటెనెన్స్ మాకే పడుతుందన్నమాట. జనరల్లీ ఎవరికైనా ఓన్గా టెంపుల్స్ ఉంటే చాలామంది అభిప్రాయం ఏంటంటే అక్కడ పడే దక్షిణలతో లేకపోతే వచ్చే చందాలతో నడిచిపోతుంది అనుకుంటారు. పల్లెటూర్లలో అంత జనాలు రారండి. అండ్ మా టెంపుల్లో హుండీ కూడా ఉండదు. పూర్తి మెయింటెనెన్స్ మానే మాదే అనమాట. ధూపదీప నైవేద్యాలైనా, పూజలైనా, కరెంటు బిల్లులైనా, ఎంత పెద్ద టెంపులో కడపలో ఉండేటువంటిది మీ అందరికీ తెలుసు. సో దాని మెయింటెనెన్స్ కావచ్చు. సో వీటన్నిటికీ ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక ఎక్స్పెన్స్ అనేది ఎవ్రీ మంత్ క్యాలిక్యులేట్ చేసుకుంటానన్నమాట. సో ఇవన్నీ ఒక దగ్గర నీట్గా రాసుకుంటూ ఉంటాను. సో పిల్లడి ట్యూషన్ ఫీజు ఉంటుంది, వీటిలో కొన్ని ఎందుకు వెచ్చించాల్సి వస్తుంది, ఎందుకు వెచ్చించలేము అనేది కూడా ముందు ముందు ఎక్స్పెన్సెస్ వైజ్గా మీకు నేను పొదుపు మార్గాలు అంటారు కదా, అలా కొన్ని టిప్స్ వైజ్లో నా లైఫ్కి రిలేటెడ్గా ఉండేవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో మెయిన్గా చెప్పొచ్చేది ఏంటంటే గ్రాసరీస్ విషయానికి వచ్చినా, వెజిటేబుల్స్ విషయానికి వచ్చినా నేను వెళ్ళి గంపగుత్తగా అక్కడ ఉండేటువంటి వేసుకొని వచ్చేయడం లాంటివి లాస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్గా మానేశానండి. ఇంకా వెజిటేబుల్స్ విషయానికి వస్తే కూడా తెచ్చేసి ఫ్రిడ్జ్లో నిలవ పెట్టుకోవడం లాంటివి చెయ్యను. ఎప్పటికప్పుడు ప్రతిరోజు టెంపుల్కి వెళ్తాను కాబట్టి, ఈ మాట ఇదివరకు కూడా చెప్పాను నేను, టెంపుల్కి వెళుతూ ఉంటాను కాబట్టి సో రోజు ఒక రెండు వెరైటీస్ అయితే టమాటాలు, అలాగే ఆనియన్, వెల్లుల్లి, అల్లం ఇవి స్టేబుల్గా ఉండేలాగా ఇంట్లో చూసుకుంటా. మిగతావన్నీ కూడా టూ డేస్కి ఒకసారి ఎవ్రీడే కావచ్చు ఫ్రెష్గా తెచ్చుకుంటూ ఉంటాను. ఇంకా గ్రాసరీస్ కూడా మ్యాక్సిమం అంతే. సో ఎప్పుడైనా పూర్తిగా నిండుకుంది అని అనుకుంటే, అంటే మీరు ఇప్పుడు చూడొచ్చు, మీకు చూపిస్తూ ఉంటాను చూడండి. సో మొత్తం అన్నీ కూడా నిండుకున్నాయి, ఒకటి రెండు సామాగ్రి మాత్రమే ఉన్నాయి అనుకున్నప్పుడు వెళ్తాను. అది కూడా చాలా హెల్తీగా ఉండేవి మాత్రమే ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఆ షాపింగ్ అంతా కూడా గ్రాసరీస్ షాపింగ్ స్పెషల్గా ఉండేది. ఇది ఎలాంటి కమర్షియల్ మాత్రం అనుకోకండి. జస్ట్ నేను గ్రాసరీ షాప్కి వెళుతూ ఎందుకు మనం ఆరోగ్యపరంగా వెచ్చించాలి అనేటువంటి ప్రాధాన్యత తెలియజేయడం కోసం. ఎందుకంటే చాలామంది పచ్చడి మెతుకులు తినైనా డబ్బులు దాచాలి అని అనుకుంటారు. నా ఉద్దేశంలో ఆరోగ్యం బాగుంటే, ఆరోగ్యానికి సంబంధించి ప్రజెంట్ ఈ పొల్యూటెడ్ వాతావరణంలో చక్కనైనటువంటి ఆహారం తీసుకుంటే డబ్బు ఎలా అయినా సంపాదించవచ్చు, జీవితాన్ని సుఖంగా ఎలా అయినా ఉంచుకోవచ్చు అనేది నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. అంతే తప్ప నూనె ప్యాకెట్ వంద రూపాయలకు దొరికింది కదా అని తెచ్చేసుకోవడం, ఉప్పు ప్యాకెట్ ఇరవై రూపాయలకే దొరికింది కదా అని తెచ్చేసుకోవడం, అంటే కాస్ట్లీవి పెడితేనే ఇవి ఒరిజినలా అని కూడా నా వాదన కాదండి. బట్ కొన్ని ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీకు నేను చూపించబోయేటువంటి షాప్ తీసుకుంటే కనుక ఇది కొన్నేళ్ల నమ్మకం అనమాట. చాలా ప్యూర్ అయినటువంటి సహజ సిద్ధంగా ప్రకృతి పరంగా పండిస్తున్నటువంటి కొన్ని దినుసులకి సంబంధించినటువంటి వస్తువులు షాప్ మీకు నేను చూపించబోతున్నాను. సో ఇది మళ్ళీ చెప్తున్నా, ఎలాంటి కమర్షియల్ కాదు. నేను వెళ్ళేది, నేను ఫాలో అయ్యేది మీకు చెప్తున్నా. ఈ వెళ్ళబోయే షాప్ కూడా ఎవరిదంటే బాగా మనకి సోషల్ ప్లాట్ఫామ్స్లో ఫేమస్ కొంతమంది ఉన్నారు కదా, సహజ సిద్ధంగా పండిస్తున్న వాళ్ళు, సహజ సిద్ధంగా ఇప్పుడు మనకు ఆహారాన్ని పప్పు దినుసుల్ని జాగ్రత్తగా రైతులతో పండిస్తూ అందిస్తున్న వాళ్ళు. అలాగే ప్రకృతి వనం ప్రసాద్ గారు అని చెప్పి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. సో వారికి సంబంధించినటువంటి షాపు ఈ ఏరియాకి నేను వచ్చిన తర్వాత లాస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్గా ఫాలో అవుతున్నటువంటి షాప్ అనమాట. ఇది కూడా నేనేం రెగ్యులర్గా రాను, మీకు ఎప్పుడూ చూపించి ఉండను కూడా, ఎప్పుడో వస్తాను. బట్ ఇది సందర్భం కదా, నా బడ్జెట్లో ఫస్ట్ గ్రాసరీస్తో మొదలు పెడదాం అనేటువంటి ఉద్దేశంతో ఈ ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్నాను అనమాట. చూడొచ్చు, ఇది నాకైతే కేపీహెచ్పిలో దగ్గరగా ఉంటుంది, సుబ్బయ్య గారి హోటల్కి ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట. సో దీనికి రిలేటెడ్గా ఒక మంచి షాప్ని ముందు ముందు మీకు నేను చూపిస్తానండి. జస్ట్ అనుకోకుండా ఇక్కడికి వచ్చానమాట. ఎలాగో వచ్చాను కదా, సరే మంత్లీ గ్రాసరీస్ లాగా మీకు చూపించినట్టు ఉంటుందని అందిస్తున్న వీడియో. ఇందులో మీకు డీప్గా కావాలి అని అనుకుంటే అసలు జనరల్గా నేను వెళ్ళే షాప్ ఇంకొకటి ఉంటుందన్నమాట. అది ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తప్పకుండా చూపిస్తానులేండి, చాలా బాగుంటుంది దీనికన్నా అదైతే మాత్రం. ఏమో నాకు ఇదొక రకమైన పిచ్చి నమ్మకం అనమాట. కొన్నేళ్ల నుంచి ఫాలో అవుతున్నాను కాబట్టి నాకు మంచిగా అనిపించింది కాబట్టి సో ఇలాంటివి ఫాలో అవుతూ ఉంటాను. ఎలా రావాలి, ఎలా కర్మలో రాసి పెట్టుంటే అలా ప్రతిదీ అటాక్ అయిపోతుంది అనేది కూడా ఒక వాదనే, దానికి అగ్రి అవుతాను. బట్ ఏంటంటే మన జాగ్రత్త అయితే మనం తీసుకోవాలి కదా ఆహారపరంగా. ప్రజెంట్ అంతా పొల్యూటెడ్తో ఉంది, ఏది మందులు వేసి పండిస్తున్నారో తెలియదు, ఎందులో మందు ఉందో తెలియదు, తాగే పాలు కల్తీ అంటారు, తినే ఆహారం కల్తీ అంటారు. వీటన్నిటి వల్ల నాకు ఏదైతే ఎనర్జెటిక్గా ఉండడానికి, హెల్తీగా ఉండడానికి ఇవి వాడటం వల్లే నేను పాజిటివ్గా ఉండగలుగుతున్నాను, హెల్తీగా వెళ్ళగలుగుతున్నాను, నేను ఏవైతే నమ్మానో వాటినే కంటిన్యూ అవుతానన్నమాట. ఈ మాట మీకు చాలాసార్లు చెప్పాను. నాకు ఏది చాలా నచ్చుతుందో వాటినే రెగ్యులర్గా మెయింటైన్ చేస్తాను తప్ప కొత్త కొత్త మార్పులు తెచ్చుకోను అని చెప్పేసి. మెయిన్గా ఆయిల్, ఆయిల్ అయితే మాత్రం అయితే మా ఇంటికి దగ్గరలో గానుగుంటుందండి. నాకు నెలకి రెండున్నర లీటర్లకు మించి ఆయిల్ అవ్వదు. ఒక్కోసారి టూ లీటర్స్ తోటే అడ్జస్ట్ చేస్తానన్నమాట. ఇందులో ఎక్కువ వాడానా తక్కువ వాడానా అనేది పక్కన పెడితే మా ముగ్గురికి ప్రతిరోజు వండుకునేటువంటి వంటకాలకు తీసుకుంటే ఆయిల్ అయితే నాకు చాలా సఫిషియెంట్గా టూ అండ్ హాఫ్ లీటర్స్ అనిపిస్తుంది అనమాట. సో అది కూడా నేను వంద రూపాయలు రెండు వందల ప్యాకెట్లు వాడను. అవేంటంటే చాలా డేంజరస్ అని చెప్పి డాక్టర్సే చెప్తున్నారు కదా రిఫైన్డ్ ఆయిల్స్ అనేవి. ఒక్కోసారి ఏంటంటే బాగా పండగల సమయంలో డీప్ ఫ్రైకి అవసరం అనుకున్నప్పుడు, సపోజ్ మీరు రీసెంట్గా ఒక ఎగ్జిబిషన్ చూస్తే అక్కడ వెళ్ళినప్పుడు నేను ఫ్రీడమ్ ఆయిల్ బాటిల్ తెచ్చుకున్నా. సో పండగల్లో ఇంకా బూరెలు లాంటివి గారెలు లాంటివి ఉంటాయి కదా, ఆ ఒక్క టైం కోసం అది తెచ్చుకొని ఇంకా అక్కడికి మమ అనిపించేస్తాను. మళ్ళీ ఇంకా ఆ ఇయర్ అంతా యూస్ చేసేవి మాత్రం ఇలా గానుగ నూనెలే ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా మన లైఫ్లో ప్ర చాలా మంచి పాత్ర పోషించేవైతే నేను నమ్మేదండి. ఒకటి హెల్దీ ఆయిల్ వాడాలి, రెండు సరైనటువంటి చక్కెర, ఈ తెల్లగా ఉండేది కాకుండా బ్రౌన్ షుగర్స్ లాంటివి మంచిగా ఇలాంటి షాప్స్ ఏమన్నా చూసుకొని ఆర్గానిక్ అని చెప్తున్నారు కాబట్టి సర్టిఫైడ్ షాప్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ తెచ్చుకోవాలని నమ్ముతాను. ఇంకొకటి సాల్ట్ అండి. సాల్ట్ కూడా చాలా చాలా కేర్ఫుల్గా వాడాలి. అండ్ నాన్ వెజ్ తినే వాళ్ళ గురించి అయితే నాకు తెలియదు కానీ వెజిటేరియన్లో నేను మాత్రం చూసుకునేది ఈ పప్ ఆవాలు, జీలకర్ర అని చెప్పేసి, అలాగే రెగ్యులర్గా వాడే టిఫిన్స్ అనమాట, మినప్పప్పు, శనగపప్పు, కందిపప్పు, ఇవి కూడా చూసుకుంటాను. నేను ఎప్పుడైనా ఊరికి వెళ్ళాను అనుకోండి, ఊరికి వెళితే మాత్రము ఇందులో మెయిన్గా కావాల్సినవన్నీ అక్కడ స్వచ్ఛమైనవి ఇంకా దొరుకుతున్నాయి పల్లెల్లో అనేటువంటి నమ్మకంతో అక్కడి నుంచి తెచ్చేసుకుంటూ ఉంటాను. అత్తయ్య తీసి పెడతారు. అలా కుదరలేదు, ఊరికి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది, సరుకులన్నీ నిండుకున్నాయి అని అనుకున్నప్పుడు నేను ప్రిఫర్ చేసేటువంటి షాప్ని ఇప్పుడు మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను అనమాట. స్నాక్స్ పెద్దగా తినడం కానీ లేకపోతే ఎక్కువ తిండికి టూ మచ్ ప్రాధాన్యతనిచ్చేయడం కానీ నా లైఫ్లో ఉండదండి. ఎనర్జెటిక్గా ఉండడానికి మార్నింగ్ ఒక డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ తీసుకుంటాను. సో బాగా ఎప్పటికప్పుడు తిన్నదానికి తగినట్టుగా పనిచేసేలా చూసుకుంటాను. తినే పదార్థాలు స్వచ్ఛంగా ఉన్నాయా లేదా అని నేను నమ్మిన దానికి కట్టుబడి ఉంటానన్నమాట. అలాగే కుప్పలు కుప్పలుగా తెచ్చి లోపల వేసుకోను. సరుకులన్నీ కూడా కొంచెం కొంచెమే, ఏది అవసరమో అది మాత్రమే. ఇప్పుడు మినప్పప్పు నాకు ఒక టూ మంత్స్కి నాకు తెలిసి వన్ కిలో వచ్చేస్తుంది అనమాట. షుగర్ కూడా అంతే, ఒక కేజీ తీసుకొచ్చానంటే almost one and half to two months వస్తుంది. సాల్ట్ కూడా అంతే, నాకు ఒక అంచనా తెలుసు ఏ వస్తువు ఎన్ని రోజులు వస్తుందనేది, దానికి తగినట్టుగా తెచ్చుకుంటాను. తీసుకొచ్చి ఫ్రిడ్జ్ల్లో పెట్టను. ఫ్రిడ్జ్లో నేను ఏదన్నా నిల్వ చేసేది ఉంది అంటే అయితే కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, రెండు పువ్వులు ఉంటాయి, ఇవి తప్ప ఇంకేవి నేను ఫ్రిడ్జ్ని పెద్దగా యూజ్ చెయ్యనండి. తెచ్చి బల్క్లో పెట్టేసుకోవడము, అవి ఎక్స్పైర్ అయ్యే వరకు చూసుకొని ఒక్కోసారి చూడక పురుగు పట్టి తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేయడం లాంటివి చెయ్యను. ఎందుకంటే ఇది వరకలాగా కాదు కదా, వీధికి ఒక పదేసి షాపులు ఉంటున్నాయి, వీధికి పదేసి సూపర్ మార్కెట్లు ఉంటున్నాయి. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఇలా స్పెషల్గా వెతుక్కుంటూ ఆర్గానిక్ అని చెప్పేసి వెతుక్కుంటూ వెళ్ళినా కూడా వీధికి ఒకటి ఖచ్చితంగా పెడుతున్నారు. సో ఇన్ని ఫెసిలిటీస్. ఇంకా చెప్పాలి అంటే మనం మొబైల్లో ఒక యాప్ పెట్టుకున్నాము అంటే ఐదు నిమిషాల్లో మన ఇంట్లో వస్తువు వచ్చి చేరుతుంది, అది ఆర్గానిక్ అయినా నార్మల్ అయినా.
బట్ నాకేంటంటే అలా బయటకు వచ్చామనుకోండి నడిచినట్టు ఉంటుంది, బయట విషయాలు తెలుస్తాయి. అండ్ ఇందులో స్వచ్ఛత మనం కళ్ళారా చూడగలుగుతాం. ఇప్పుడు ఇంటికి తెచ్చి వాడు తెచ్చి వెళ్ళిపోయాడు అనుకోండి, అందులో పురుగున్నా పుట్రున్నా మనకు తెలియదు. డైరెక్ట్గా వెళ్తే కనుక చూడగలుగుతాం. ఇన్నిటిని నేను అంచనా వేసుకుంటానన్నమాట, ప్రతిదీ ప్లానింగ్ ప్రకారం. సో వచ్చినటువంటి మంత్ స్టార్టింగ్లోనే నేను ఏమేమి కొనుక్కోవాలి, వేటి వేటికంతా డబ్బులు ఇచ్చేయాలి, అండ్ డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా ఎటువంటివి ఫాలో అవుతాను, కొన్ని సెంటిమెంట్స్ కూడా నెక్స్ట్ మీతో వీడియోస్లో షేర్ చేసుకుంటానండి తప్పకుండాను. సో ఇలా అండి మొత్తానికైతే బయట గ్రాసరీస్ కోసం వచ్చేసాను, వీటన్నిటిని తీసుకున్నాను. అండ్ వెళ్ళిన తర్వాత ఊరుకోం కదా మనం, ఒకసారి వెళ్ళిన తర్వాత ఇంకొకటి కొత్తగా ఏదో ఒకటి చేరుతూ ఉంటుంది. నేనైతే రెగ్యులర్గా ఇక్కడ కొనేవి పప్పు దినుసులు వీటితో వాటితో అండ్ కొత్తగా ఇక్కడ ఈ సామాన్లు అవి ఏమంటారు కుకింగ్ పాట్స్ అనేవన్నమాట. సో ఇవి కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి ఇక్కడ. బట్ ఇలాంటివి ఎప్పుడు కొననండి, ఎందుకంటే వీటి మెయింటెనెన్స్ చాలా కష్టము. ఆల్రెడీ నాకు ఇండస్ వ్యాలీ నుంచి కొంటూనే ఉన్నాయి కాబట్టి చూసి ఆనందిస్తాను అంతే అనమాట. ఇలా చాలా రకాలైతే ఇక్కడ ప్రకృతి సహజ సిద్ధంగా ప్రసాద్ గారు ఆలోచనకు తగ్గట్టుగా ఇవన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. ఇవేంటంటే వాటర్ ఫిల్టర్స్ అనమాట. దీని లోపల మనకి డిఫరెంట్ స్టోన్ ఉంటుంది, బొగ్గు ఉంటుంది. దాంట్లో పదిహేను లీటర్ల వరకు వాటర్ పడుతుందిట. మనకి ఫిల్టర్డ్ వాటర్ ఏదైతే ఇందులో వేస్తామో, ఇప్పుడు యాక్ ఏమంటారు ఆల్కలిన్ వాటర్ అని చెప్తున్నారు కదా, సో ఇందులో మనం ఫిల్టర్ వాటర్ వేయంగానే ఈ మట్టి బొగ్గు చేరిన తర్వాత ఇది ఆల్కలిన్ వాటర్గా మారిపోతుందంట మనం తాగడానికంటే. కొన్ని మన హెల్త్కి సహజ సిద్ధంగా చక్కనైనటువంటి మినరల్స్ని అందించే వాటర్గా మారిపోతుందిట. ఇది ఇది ఒక వెరైటీ అనిపించింది చూసిన తర్వాత. ఇలా అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళినా కొత్తగా వింతగా ఏదో ఒకటి ఉంటుంది కదండి. సో అలా డిఫరెంట్గా అనిపించింది. షాపింగ్ అంతా చేసేసుకున్నాను. ఆల్మోస్ట్ బిల్ వచ్చేసి నాలుగు వేల నాలుగు వందల చిల్లర అయిందనమాట. జనరల్గా మీరు ఇవే సామాన్లు బయట ఎక్కడైనా సూపర్ మార్కెట్స్లో కొంటే ఖచ్చితంగా నేను చెప్పగలను మూడు వేలు రెండు వేల ఐదు వందలు అయిపోతుంది. నాలుగు వేలు ఎందుకు అయ్యింది అంటే దానికి ఉండేటువంటి సహజత్వం అలాంటిది అని నేను నమ్ముతాను. ఇది ఓన్లీ నా ఒపీనియన్ అండి, దయచేసి మీరు ఇక్కడ ఈ పాయింట్ అయితే అండర్లైన్ చేసుకోవాలి. నాకు ఉపయోగపడింది, నేను నమ్మాను కాబట్టే జస్ట్ మీతో నా లైఫ్ స్టైల్ షేర్ చేసుకుంటున్నా. అందరికీ ఇలా ఉండాలని లేదు, అందరి అవకాశాలు కూడా అలా ఉండవండి. ఇప్పుడు నార్మల్గా నా సంపాదనకు తగ్గట్టుగా వేసుకుంటున్నటువంటి లెక్కలు ఇవి.
అదే. అదే. అదే.
అందరి సంపాదనలో అలా ఉండకపోవచ్చు, అందరికీ పెట్టాలి అని ఉన్నా తెచ్చుకోవాలి అని ఉన్నా తెచ్చుకోలేకపోవచ్చు.
అదే. భలే ఉందండి.
నా ఆలోచన విధానం ప్రకారం ఎలా ఉంటుందంటే అండి, పూర్తిగా ఇంటి మెయింటెనెన్స్ అంతా మా వారు నాకే అప్పచెప్తారు. సో మంత్ అవ్వంగానే తను తీసుకొచ్చి నా చేతుల్లో డబ్బు అనేది పెడతారు. సో వాటన్నిటిని ఎలా మెయింటైన్ చేసుకుంటాను అనేది మొత్తం నా చేతుల్లో ఉంటుందన్నమాట. అది ఆహారం దగ్గర ఎక్కడా కాంప్రమైజ్ అవ్వను.
వందలోనే నూట యాభైలోనే నూనె ప్యాకెట్ వచ్చేస్తే ఆ డబ్బును తీసుకెళ్ళి హుండీలో వేసేసుకుందాము అనే ఆలోచన చెయ్యను. అలాగే ఎక్కువ ఎక్కువ బల్క్గా తెచ్చేసుకుంటే రైతు బజార్కి వెళ్ళి అవన్నీ మనకి స్వచ్ఛంగా మీకు అప్పటికప్పుడు రావచ్చు, కానీ ఫ్రిడ్జ్లో చేరిన తర్వాత కుళ్ళిపోయి పడేసి డబ్బు వేస్ట్ అయిన సందర్భాలు ఉంటాయి. ఎక్కడ మనం పెట్టాలి, ఎక్కడ దాచాలి అనేటువంటి టిప్స్ కూడా తెలియాలి అని నేను నమ్ముతానన్నమాట. పాతకాలంతో మనం బేరీజ్ వేసుకోలేం. అప్పుడు మనం స్వచ్ఛమైన గాలి పీల్చేవాళ్ళం, స్వచ్ఛమైన మనుషుల మధ్య మనస్ మనం చాలా ప్రశాంతంగా జీవనం సాగించేవాళ్ళం. ఇంట్లో మగవాళ్ళు మాత్రమే సంపాదించేవారు. కానీ ఇప్పుడు అలా లైఫ్ స్టైల్ లేదు, వాతావరణము లేదు, పరిస్థితులు కూడా లేవు. కాబట్టి ఉన్న దాంట్లోనే వెతుక్కుంటూ ఉండాలన్నమాట. తీసుకెళ్ళి హాస్పిటల్స్కి కల్తీగా ఉండేటువంటివన్నీ తినేసి, లేకపోతే తక్కువకు వచ్చింది కదా అని బల్క్లో కొనేసుకొని ఆరో అనారోగ్యం పాలయ్యే కన్నా కూడా జాగ్రత్త పడుతూ నాలుగు రూపాయలు వెనకేసుకోవడం మంచిది అనేది నా పాలసీ అనమాట. యాక్చువల్లీ ఈ షాపింగ్ అంతా కూడా న్యాచురల్ ఆడియోతో పెట్టానండి షాప్కి వెళ్ళినప్పుడు. బట్ వాయిస్ ఓవర్లో చేస్తే చాలా పెద్ద డ్యూరేషన్ వస్తుందని చెప్పేసి అదంతా కట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసాను దీనికి. మీరు న్యాచురల్గా అక్కడ షాపింగ్ ఎక్స్పీరియన్స్ చూడాలి అనుకుంటే నా ఇంకొక ఛానల్లో అయినా పెడతాను, లేదా ఫేస్బుక్లో అయినా పెడతాను. సో జస్ట్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటే మీరు అక్కడ చూడొచ్చు. ఇదండి నా ఆలోచన విధానం, ఇలా ఉంటుంది. మంత్లీ బడ్జెట్లు ఇలా వేసుకుంటానన్నమాట. మంత్లీ సరుకులు తెచ్చుకోవడం ఎవ్రీథింగ్ ఇలా ఉంటుంది. అయితే ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని ఆదాయపు మార్గాలు ఉంటాయి, ఎలా పొదుపు చేస్తాను అనేటువంటిది నెక్స్ట్ వీడియోలో మీ అందరితో పాటు షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చింది, నా భావాలతో ఎంతమంది ఏకీభవిస్తారో తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.